అనిపిస్తుంది. దానికోసం ఇంకా ఏర్పాట్లు ఇప్పుడు చేస్తున్నారు. సో కోర్టుల యుద్ధంలో ఇదొక పరిణామం.
సార్, ఈసీ ఫోటో చిట్కా, రాహుల్ హైడ్రోజన్ బాంబు.
ఎన్నికల సంఘం నిన్న సాయంత్రం మీరు గమనించుంటారు, మీడియాలో హఠాత్తుగా ఒక పెద్ద చలొచ్చి ఎన్నికల సంఘం విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుంది, అభ్యర్థుల ఫోటోలు పెద్ద ఫోటోలు పెడతారు, కలర్ ఫోటోలు పెడతారు, ఇదంతా చర్చ వచ్చింది. ఇది రోగం ఒకటైతే మందు ఒకటి వేసినట్టుగా అసలు ఓటర్ల ఫోటోలు, ఓటర్ల గుర్తింపు దీని గురించి చర్చ జరుగుతుంటే అభ్యర్థుల ఫోటోలు కలర్ ఫోటోలు పెడతాము, పెద్దది పెడతాము, అదేదో చాలా గొప్ప చర్యలాగా చేస్తే ఓకే, ఓటర్లు గుర్తించడానికి వీలుగా అభ్యర్థుల ఫోటోలు పెడితే మంచిదే. కానీ సమస్య ఎన్నికల సంఘం ముందున్న సమస్య ఏంటి? ఈవీఎంల ద్వారా మేము వేసిన ఓట్లు వేసిన వాళ్ళకు వెళ్ళడం లేదు, తారుమారు అవుతున్నాయి అన్నది ఈవీఎంల మీద ఉన్న విమర్శ. ఫోటోలు సరిగ్గా లేవు అనేది ఇక్కడేం సమస్య కాదు. రెండవది, ఈ సర్ అనే పేరుతోనూ ఇతర పద్ధతుల్లో కూడా ఓట్లను మీరు ఓట్ల చౌర్యం, ఓట్ చోర్, ఓట్లను ముందుగా తొలగిస్తున్నారు, మీకు నచ్చినవి చేర్పిస్తున్నారు, ఇది కదా ఆరోపణ. సో ఎన్నికల సంఘము ఫోటో పెడతామన్నది ఇప్పుడు ప్రతిపక్షాలు కోర్టులో కానీ పార్లమెంట్లో కానీ లేవనెత్తిన ఆందోళనకు ఏమి సంబంధం లేదంటే ఏదో చేశాము అని అనిపించుకోవడానికి ఒక అంశంలాగా. ఇంకొకటి, కొంత బుజ్జగింపు ధోరణిలో నిన్న ఎన్నికల సంఘం దేశంలో ఉన్న ఓటర్లలో సగం మంది అసలు ఏ పత్రము సమర్పించిన అవసరం లేదని కూడా ఒక ప్రకటన. అంటే సర్ కింద ఇంతమందికి ఓట్లు పోతాయని అంటున్నారు కాబట్టి అసలు ఏ పత్రాలు 12 పత్రాలు ఏది సమర్పించక్కర్లేదు, మిగిలిన వాళ్ళ ఓట్లన్నీ అలాగే ఉంటాయని హామీ ఇవ్వడానికి కొంచెం ప్రయత్నించారు. కానీ రాహుల్ గాంధీ అయితే మటుకు కాంగ్రెస్ ఉందో అది సీనియర్ నాయకుడు, ఆయన దీని మీద ఏమాత్రం వెనక్కు తగ్గకపోగా అంతకుముందు చెప్పినట్టే ఈ బాంబు ఈరోజు హైడ్రోజన్ బాంబు ఇంకోటి పేలుస్తున్నాడు, ఆయన ఈరోజు ఆ బాంబు పేల్చారు. అదేంటంటే కర్ణాటకలో ఉన్న అండాల్ అనే ఆ నియోజకవర్గం, ఆ నియోజకవర్గంలో 6,000 ఓట్లకు పైగా 6,018 ఓట్లు వీటిని గల్లంతు చేయడానికి కుట్రపూరితంగా ఫేక్ ఐడెంటిటీలతో ఫేక్ యంత్రాల ద్వారా వీటికి మీరే దరఖాస్తులు చేయించి మీరే తొలగింపజేశారు. అందులో కేస్ స్టడీగా ఒక 8 ఓట్లకు సంబంధించి ఇదిగో పలానా ఫేక్ ఇది మొత్తం అని ఆయన అక్కడ ఆధారాలతో సహా ఆయన అక్కడ పెడుతూ ఉన్నారన్నమాట. సో భారీ ఎత్తున పైగా ఈ తొలగించిన ఓట్లన్నీ ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలకు సంబంధించినవి. ఎక్కడైతే కాంగ్రెస్ ఆధిక్యతలో ఉంది, బీజేపీ గెలవదని మీరు భావించారో అక్కడే వీటిని తొలగించారు. ఈ ఓట్ చోర్ అనేది చాలా భారీ ఎత్తున జరగబోతుంది, దేశమంతటా కూడా మీరు చేస్తున్నారు. మీరే పలానా వర్మ ఓటు తొలగించమని ఫేక్గా పెడతారు. ఎవరు అడిగారు అంటే తెలియదు. మేము ఎన్నికల సంఘాన్ని ఒకటే అడుగుతున్నాం, చాలా కీలకమైంది వర్మ ఓట్ల చోరీకి సంబంధించి.
అవును.
ఈ 18 నెలల కాంగ్రెస్ పాలనలో మేము 18 సార్లు సిఐడి ద్వారా రాష్ట్ర స్థాయిలో దర్యాప్తు జరిపించి మీకు లేఖ రాసాం.
ఈ ఓట్లు తొలగించమని దరఖాస్తు చేసిన వాళ్ళు ఎవరు, వీళ్ళు ఫేక్ అని మేము భావిస్తున్నాం, మీరు చెప్పండి అని ఎన్నికల సంఘాన్ని అడిగాం మేము. ఒక్కసారి కూడా ఎన్నికల సంఘం మాకు సమాధానం చెప్పలేదు. కాబట్టి ఎన్నికల సంఘం మీద రాజకీయ శక్తులు పనిచేసి ఇప్పుడున్న జ్ఞానేష్ కుమార్ ఈయన బృందం ఎలక్షన్ కమిషను ఓటర్ల జాబితాను తారుమారు చేయడానికి, నచ్చని వాళ్ళని తొలగించడానికి, అనుకున్న వాళ్ళని చేర్చడానికి పెద్ద కుట్ర జరుగుతూ ఉంది. ఈ విషయంలో నేను సాక్ష్యాధారాలతో మాట్లాడతాను. ఎన్నికల సంఘం నన్ను పదే పదే నా మీద చర్య తీసుకుంటాం అది ఇది, నేను సాక్ష్యాధారాలు పక్కా వచ్చాయి కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను. మూడో దశ కూడా నేను బయట పెట్టబోతున్నాను అని ఆయన చెప్తున్నాడు. ఎన్నికల సంఘము చాలా ఆశ్చర్యం ఏమంటే, మీరు ఈ పూట మాట్లాడితే నేను సాయంత్రం జవాబు చెప్తా, కానీ రాహుల్ గాంధీ మాట్లాడిన గంట లోపలే ఎన్నికల సంఘం సమాధానం విడుదల చేసింది. సమాధానం ఏమంటే, ఇవన్నీ నిజం కాదు, మేము అప్పుడే చర్య తీసుకున్నాము, మేము కూడా ఫిర్యాదు చేశాము, మరి మీరు కూడా ఫిర్యాదు చేసి ఉంటే అది అంత తీవ్రమైందని మీరు భావిస్తే మీరు మరింత తీవ్రంగా తీసుకొని ఉండాల్సింది కదా. రాహుల్ గాంధీ మొదటిసారి చెప్పినప్పుడే నిజమే అక్కడ తప్పు జరిగింది, మాకు కూడా ఇంకా అంతుపట్టలేదు, కాబట్టి తప్పకుండా ఓట్ల గల్లంతు ఎన్నికల సంఘానికి సంబంధించిన అవకతవకలు చాలా ఆధారాలు ఉన్నాయనే అంశం అయితే ఈ పదే పదే ప్రతిపక్షాలు తీసుకొస్తున్న దానివల్ల అర్థమవుతుంది. సుప్రీంకోర్టు కూడా మోస్ట్ సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. మీరు కనుక సరిగ్గా వ్యవహరించకపోతే చిన్న చట్టపరమైన తప్పు ఉందని తెలిసినా మొత్తం ఈ కసరత్తు అంతా మేము రద్దు చేసి పడేస్తాము. అంతకుముందు ఎన్నికల సంఘం రాజ్యాంగబద్ధమైంది గౌరవిస్తామని చెప్పిన సుప్రీంకోర్టు గౌరవం గౌరవమే కానీ మీరు ఇష్టానుసారం చట్ట విరుద్ధంగా వ్యవహరిస్తే మటుకు మేము ఒప్పుకునేది లేదని చెప్పింది. అక్టోబర్ 8వ తారీఖున ఏదో మళ్ళీ చివరిసారి వింటాము, మీరు ఇంకేం చెప్తారో ఆ రోజు చెప్పండి, చెప్పింది మాకు సంతృప్తి కలిగితే ఓకే, మాకు సందేహం వస్తే తీసేస్తామన్నారు. కాబట్టి నేను అనుకుంటున్నాను ఎన్నికల సంఘం ఒక ఇరకాటంలో పడింది, ఇంకా అందులో ఏం సందేహం లేదు. ఈవీఎంలు వీటికి సంబంధించి మాత్రం తప్పకుండా అనేక కొత్త కొత్త సమస్యలు ముందుకు వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఆసక్తికరమైంది ఏపీకి ఒక స్పెషల్ రెఫరెన్స్ ఏమంటే, ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి మీడియాతో చాలా ఎక్కువగా మాట్లాడుతున్నప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈవీఎంలతోనే వెళ్ళాలి అని ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి ఆమె నీలం సాహ్ని ఆమె చెప్పారు.
నీలం సార్
దీని మీద ఆయన ఉన్నప్పుడు కూడా ఆమె కదా ప్రధాన కార్యదర్శి, మీరేమంటారు దీని మీద అని అడిగితే దేంతో జరుపుతారనేది నాకు ఇంపార్టెంట్ కాదు, కేంద్ర బలగాలు వచ్చి ఇక్కడ ఎన్నికలకు బాధ్యత వహించాలి. ఇది చాలా తీవ్రమైన విడ్డూరమైన అంశం. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర సంబంధాలు, రాష్ట్రాల అధికార పరిధి ఇది గమనించకుండా మరి ఈవీఎంలు అవకతవకలు అన్నప్పుడు చాలా స్పష్టంగా ఈవీఎంలు వద్దు, వాళ్ళు బ్యాలెట్ పేపర్తో జరిపినట్టున్నారు, బ్యాలెట్ పేపర్లు జరపాలని చెప్పొచ్చు. కానీ కేంద్ర బలగాలు వచ్చి రాష్ట్రంలో ఎన్నికలు జరపాలని చెప్పడం మటుకు ఇప్పుడు అసలే కేంద్రం రాష్ట్రాల అధికారాల్లో తలదూరుతున్న ఈ సమయంలో ఇదేమాత్రం వాంఛనీయం కాదు. ఇది స్పెషల్ ఆంధ్రప్రదేశ్ పాయింట్ అనమాట. ఇది చూడాలి మరి.
సార్.
హైడ్రోజన్ బాంబు పేలకుండా ఏం పేలేటట్టే ఉంది ఈ బాంబు తప్పకుండా.
సార్ సార్ మళ్ళీ ఓజీ టికెట్ల రేట్లు రభస.
ఇదొకటి ఈ ఒరిజినల్ గ్యాంగ్.